ఎటువంటి కష్టాలు పడతాం, వాటన్నిటి నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలంటే కేవలం ఒక ధర్మ మార్గాన్ని మాత్రమే పట్టుకుంటే మనకు ఎలాంటి కష్టం ఉండదు కనుక అటువంటి ధర్మ మార్గాన్ని పట్టుకుంటే ఎన్ని కష్టాలు అన్ని కష్టాలను భరించి చివరికి ఏ అవతార సమాప్తి అయిన తర్వాత తన అవతారంలో తాను కలిసిపోయినాడు. ప్రతి మానవుడు కూడా రామచంద్రమూర్తి ఏ విధమైనటువంటి ధర్మాన్ని పాటించినాడు, అటువంటి ధర్మాన్ని పాటిస్తే ముందుగా వచ్చేది కష్టం, తర్వాత వచ్చేది సాయుధ్యం, సామీప్యం, సాలోక్యం, సారోప్యం అని నాలుగు విధాలుగా చెప్తారు. అటువంటి సాయుధ్యం పొందడానికి తనంతట తానే భూమి మీద అవతరించిన రామచంద్రమూర్తి యొక్క కళ్యాణ వైభోగం రేపు జరుగుతుంటే ఆ కళ్యాణ వైభవానికంటే ముందు మన ఇళ్లలో మనం ఏ విధంగా అయితే ఆవాహన చేసుకుంటామో అటువంటి మార్కండేయ స్వామి నమః, సీతా సమేత రామపాద సేవా దురంధర మారుతి ఆంజనేయ స్వామి నమః, సద్గురు దత్తాత్రేయ స్వామి నమః, ఆదిత్యాయ నమః, ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, నరసింహాయ నమః, అర్జునాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, పృథివ్యాః మేరుపుష్కర ఋషిః శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే దక్షిణే భాగే శ్రీశైలావాక్య ప్రదేశే కృష్ణావేణ్యాం గోదావరియో మధ్యదేశే లక్ష్మీనివాసస్థలే ఉలూఖాలంసలా మహామండపే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అద్య బ్రహ్మణః ద్వితీయపాద్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంతృతౌ చైత్రమాసే శుక్లపక్షే కారుణ్య సౌందర్య సౌశీల్య ఐశ్వర్య వాత్సల్య మహోదధే జగత్పతే జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయా పరిహరణస్య సీతారామచంద్రస్వామి పరిపూర్ణ కృపా ప్రసాద సిద్ధ్యర్థం ప్రాణి సద్భావ విశ్వ కళ్యాణ సిద్ధ్యర్థం సర్వేషాం ప్రజానాం సర్వాసాం ప్రాణినాం చ మనో అభీష్ట సిద్ధ్యర్థం. అందరూ కూడా చేతులు జోడించి సంకల్పాన్ని చెప్పుకోండి. మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడు. గృహే కళ్యాణ పరంపరా ప్రాప్త్యర్థం అనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. శ్రీచందనం సమర్పయామి. అలంకారార్థే ఇమే హరిద్రాక్షతాం సమర్పయామి. హరిద్రాచూర్ణం ఫలాని నివేదయామి. గాయత్ర్యా ప్రోక్ష్య మధ్యే మధ్యే పుస్తకాన్ని సమర్పయామి. పూర్వా తాంబూలం సమర్పయామి. తాంబూల శ్రవణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యేన బ్రహ్మణం సమర్పయామి. సమర్పయామి. నైవేద్యార్థే ఫలాన్ని నివేదయామి. గాయత్ర్యా ప్రోక్ష్య ఫలం వా సత్యేన పరిశిన్నార్థం నీరాజనం. వాయిద్యం వాయిద్యం హారతి భవంతో భవంతో బ్రహ్మరుభ్యాం పుష్పైః పూజయామి. గౌర్యై నమః. పద్మాయ నమః. నైవేద్యం నివేదయామి. గాయత్ర్యా ప్రోక్ష్య. నేటి ఆనందదాయక.
రామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో.
తుల్యం రామనామవరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీ.
భర్తల్ని భార్యను పూజించి రామచంద్ర వారు సీతా కళ్యాణానికి వస్తున్నప్పుడు మనం ఏం చేయాలి?
వేద వేదాంత వేద్యాయ ఏకస్యామూర్తే.
బ్రహ్మదేవుడి యొక్క శక్తి ఉందో ఆ శక్తి వచ్చినటువంటి మహర్షికి సరైనటువంటి యొక్క నమస్కారం చేయకపోతే అవతారాన్ని ఎత్తామంటే సాక్షాత్తు జనకుని యొక్క కూతురిగా జన్మించింది జానకీదేవి, జానకీదేవిగా మారింది. మరి ఆ అపురూపమైనటువంటి శక్తి నిజంగా తన ఎడమ చేతితోటే ధనస్సును కదిలించింది అన్నారు. కదిలించింది అంటే తన బరువు తెలుసుకొని తనను భరించేవాడెవడున్నాడో ముందే తెలుసుకున్నాడు. తర్వాత ఎంతమందిని ఉంచినా దాంట్లో ఉండేటువంటి పురాణ పురుషోత్తముడు ధనస్సును లేవట్టగలిగిన వాడు ఎవడున్నాడా అని బాగా ఆలోచన చేస్తూ చేస్తూ విహారం చేస్తుంటే ఒక రెండు చిలుకలు వచ్చినాయట. చిలు చిలుకలు వచ్చి అక్కడ వాలినాయి. వాలి ఏం మాట్లాడుకుంటున్నాయంటే ఏ వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణాన్ని మొత్తాన్ని రచించినాడో ఆ రామాయణం రాసేప్పుడు రెండు చిలుకలు ఒక చెట్టు పైన కూర్చొని మాట్లాడుకుంటున్నాయి రాముని యొక్క గుణగణాలు. గుణగణాలు లోకంలో ఉండే వాళ్ళు మాట్లాడుకుంటుంటే మన రాముని యొక్క గుణగణ వైభవాందాలకు రెండు చిలుకలు మాట్లాడుకుంటున్నాయి. ఎక్కడో దశరథ కుమారుడడా, అందంగా ఉన్నాడడా, ఆదానుభావుడడా, నీలమేఘ శ్యాముడడా, తండ్రి మాటలు తీయని వాడడా, గురువు మాటలు ఆజ్ఞాపించి రేపటి రోజున ఈ ధనుర్బంధాన్ని చేయడం కోసం సాక్షాత్తు ఇక్కడికి వస్తున్నాడా, అతడి అందము చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవడా అని చెప్పేసి రెండు చిలుకలు మాట్లాడుకుంటుంటే ఈ అమ్మాయి అయినటువంటి జానకీదేవి ఆ చిలుకల దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి అడుగుతుంది, ఎవరు రాముడు, నిజంగా మీరు చూసినారా అని అడిగిందట. అడిగితే లేదు లేదు, రాముడి యొక్క వైభవం చెప్పడానికి మేము అబద్ధం ఆడలేదు. ఏ వనంలో మేము తిరుగుతూ తిరుగుతున్నామో ఆ వనంలో ఉండేటువంటి సాక్షాత్తు వాల్మీకి మహర్షి ఆశ్రమంలో చెట్టు పైన ఉండే రెండు మేము ఆ వాల్మీకి గారు రోజు రామ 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 అని రామాయణాన్ని ఏ విధంగా రచిస్తున్నాడో ఆ రామాయణాన్ని అందాన్ని రాముని యొక్క అందాన్ని చెప్తున్నాం. కనుక రేపు తప్పకుండా వచ్చి ఈ ధనుస్సును భరించంటే చిలుకలు.
లోకంలో ఉండేటువంటి యొక్క వస్తువులు పవిత్రమవుతాయి, ఐశ్వర్యాలు పెరుగుతాయి, ఆనందాలు వెలుగుతాయి. మీ అబ్బాయి ఒకసారి లంకా దహనమైనటువంటి యొక్క కాలిపోయిన కూలిపోయిన లంకను విభీషణుడికి ఇస్తాడు రామచంద్రమూర్తి, ఏలుకోయా. కానీ ఇచ్చాడు, కానీ ఇచ్చే వస్తువు మంచిదా కాదా అనేటువంటి ఆలోచన ఆయనకు లేనే లేదు.
మా సీతమ్మ చెప్పింది, హనుమ ఎవరికైనా ఏదైనా ఒక వస్తువు ఇవ్వాలి అంటే ఓ పంచని కప్పాలి అన్నా చిరిగిపోయింది కప్పుతావా? ఓ పండుని ఇవ్వాలంటే పాడైపోయింది ఇస్తావా? అటువంటిది మీ రాముడు విభీషణుని లంకనిచ్చేటప్పుడు కాలిపోయిన లంక, కూలిపోయిన లంక ఇచ్చాడు కదా. ఒకసారి నేను అప్పుడు లంకకు వచ్చేటప్పుడు లంకనంతా చూద్దామంటే నాకు కొంచెం దుఃఖంలో ఉన్నాను, చూడలేకపోయినాను రావణాసురుడు ఎత్తుకోవచ్చు. కనుక ఇప్పుడు పుష్పక విమానంలో పెడుతున్నాం కదా, మరి విమానం ఒక రౌండ్ చేయింది బయటకు పోదు కదా, అందుకోసం ఒక రౌండ్ చేయించవా అని. అలాగే తల్లి అన్నాడు ఆంజనేయుడు. ఆ రౌండ్ చేస్తే ఆ కాలిపోయిన కూలిపోయిన లంక ఎవరి కటాక్షం పడ్డది ఇప్పుడు అక్కడ? లక్ష్మీ కటాక్షం పడ్డది కనుక ఎవ్రీథింగ్ న్యూ కన్స్ట్రక్షన్ అయిపోయింది లంక మొత్తం. ఇగో ఇదయ్యా ఇయ్యాల్సింది లంక, కానీ ఆ కూలిపోయిన కాలిపోయిన లంకని ఇస్తారటయ్యా. మీ రాముడు ఏమనుకున్నాడు అంటే, నాకంటే ఒక పాయింట్ తెలివే ఉంది అమ్మాయికి, నాకు తెలివి ఉందో లేదో నాకు అక్కర్లేదు కానీ స్వామి ఇయ్యాల్సింది ఏదో యోగ్యమైన వస్తువు ఇయ్యాలి, ఎవరికి ఏది ఇచ్చినా కూడా వాళ్ళు నాలుగు పాదాల పాటు కాలాల పాటు జ్ఞాపకం పెట్టుకునేట్టుగా ఇవ్వాలి అన్నట్టుగా చూపు చూసింది అమ్మ. అమ్మ చూసేటన్ని చూపులు, మీ రాముడు మాట్లాడేటన్ని మాటలు. మాటలు గొప్పయా చూపులు గొప్పయా? కళింగ కాళింగ కురు కొంకణలింగ వరహాడ పార్నాడ చోళ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర రాజులందరూ వచ్చారు. అంటే రాముడు అన్నాడట, సీత ఇదివరకే ఎత్తిందట కదా ధనుస్సు, ఎత్తిందాన్ని మళ్ళీ ఎత్తడం ఏంటి అంటే నీ గొప్పతనం ఏమిటో చూద్దామని సీతమ్మ ధనుస్సు ఎత్తిందయా. రేపు ఆ శివధనస్సును ఎక్కువ పెడితే కానీ నీ మెడలో పూలమాల వేయదయా, మరి ఏం చేద్దామంటావయ్యా అంటే నా పక్కన గురువు గారు ఉన్నారు కదా.